ప్రభుత్వ విప్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు గనబాబు జేవీఎంసీ జోనల్ వ్యవస్థ బలోపేతం అవసరాన్ని సభ దృష్టికి తీసుకువచ్చారు జోనల్ కమిషనర్లకి నిధులు మంజూరు చేసే అధికారం లేకపోవడంతో కనీసం చిన్న పనులైనా తక్షణం పరిష్కరించేందుకు అవసరమైన అధికారాలు ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు ఇక భూసేకరణలో కీలకమైన టీడీఆర్ అమలు ఆలస్యమవ్వడం వల్ల రహదారి విస్తరణలు నిలిచిపోయాయని ఘనబాబు అసెంబ్లీలో స్పష్టం చేశారు సింహాచలం బీఆర్టీఎస్ రోడ్డు పూర్తయినా ఇప్పటికీ టీడీఆర్ మంజూరీ కాలేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు రాబోయే ప్రాజెక్టుల దృష్ట్యా టీడీఆర్పై టైం బౌండ్ ప్రోగ్రామ్ ప్రకటించి విశాఖ అభివృద్ధిని వేగవంతం చేయాలని ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకోవాలని గనబాబు డిమాండ్ చేశారు వారికి సిబ్బందిని కేటాయిస్తూ చేస్తున్నటువంటి తరుణంలో జీవీఎంసీ లాంటి ఆర్గనైజేషన్ లో కాన్స్టెన్సీ వైడ్ కనుక జోనల్ వ్యవస్థ ఉంటే అడ్మినిస్ట్రేషన్ చాలా సులభతరం అవుతుందనే ఉద్దేశంతో ఆ ప్రతిపాదన చేయడం జరిగింది అది త్వరితగతిన ఉత్తర్వులు జారీ చేస్తే ఆ కార్యకలాపాలు కూడా మొదలవుతాయనేది ఒకటి అధ్యక్ష దీనిలో అటు జోనల్ కమిషనర్ కి ఏవైతే అధికారాల గురించి ఇప్పుడు రామకృష్ణ గారు చెప్పారు సెలక్షన్ గ్రేడ్ కి పై స్థాయి అధికారులు జోనల్ కమిషనర్స్ గా నియమించబడ్డారు అధ్యక్ష ఒక రూపాయి కూడా మంజూరు చేసేటువంటి అధికారం వారికి లేదు కనీసం ఎందుకంటే ఒక చిన్న చిన్న ఎక్కడైనా పాట్ హోల్స్ కలమన్నా లేకపోతే చిన్న రిపేర్స్ చేయాలన్నా లేదా ఇతరత్ర ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు విలువైనటువంటి పనులు చేపట్టాలన్నా మంజూరుకి ఆ హోదా లేనిటువంటి పరిస్థితులు అక్కడ జోనల్ కమిషనర్ వ్యవస్థ ఉంది కేవలం ట్యాక్స్ కలెక్షన్ కి సంబంధించి లేకపోతే శానిటేషన్ కి ఏంహెచ్ఓ చేసేటువంటి పనులకే పరిమితమయ్యేటువంటి అధికారాలతో జోనల్ కమిషనర్స్ ఉండటం వల్ల ఇంకాస్త క్వాలిటీ పెంచాలి అనుకున్నప్పుడు వారికి మంజూరు చేసేటువంటి అవకాశం నిధులు మంజూరు చేసేటువంటి ఒక స్థాయి వరకు ఇచ్చేటువంటి అవకాశాన్ని పరిశీలించమని గౌరవ మంత్రివర్యుల్ని కోరుతున్న అధ్యక్ష ఈ జోనర్ కార్యాలయాలకు కూడా త్వరితగతిన ఉత్తర్వులు ఇవ్వాలని జాప్యం నివారించాలి అధ్యక్ష ఇప్పుడు ఆ ప్రశ్నలో కూడా టీడీఆర్ కి సంబంధించినటువంటి అంశం ఉంది అధ్యక్ష టీడీఆర్ అనేటువంటిది నగరాలకి ఈ రహదారి విస్తరణలో కానీ భూ సేకరణకు కానీ చాలా త్వరితగతిన అవడానికి వచ్చేటటువంటి వెసులుబాటు అధ్యక్ష దౌర్భాగ్యం గత పాలకులు తణుకు విషయంలో చేసినటువంటి ఆ టీడీఆర్ కుంభకోణం వల్ల మొత్తం వ్యవస్థ ఆగిపోయింది అధ్యక్ష ఒకప్పుడు భూసేకరణ అంటే ల్యాండ్ ఎక్విషన్ యాక్ట్ ప్రకారం ఫోర్ వన్ నోటీసులు ఇచ్చి అవార్డు పాస్ చేసి భూసేకరణ చేయాలంటే సంవత్సరాలు గడి గడిచేది దానికి నగరంలో అభివృద్ధి కుంటుపడుతుంది అభివృద్ధికి వేగంగా రాలంటే మున్సిపల్ కమిషనర్స్ కి ఒక విసులుబాటు ఇవ్వాలని కేటాయించినటువంటి ఈ టీడీఆర్లు ఈ రోజు కూడా మాకు విశాఖపట్నంలో సింహాచలం ఏదైతే బీఆర్టీఎస్ రోడ్ అధ్యక్ష రెండు చందనోత్సవాలు అయిపోయినాయి రోడ్డు విస్తరణ అయిపోయింది రోడ్డు కంప్లీట్ అయిపోయింది ఈ రోజుకి కూడా టీడీఆర్ ఇవ్వలేకపోయింది ఇప్పుడు రాబోయే ఆర్టీపీలు చాలా తయారై ఉన్నాయి అధ్యక్ష ల్యాండ్ ఎక్విజన్ సంబంధించిన నిర్ణయాలు అయినాయి రోడ్డు విస్తరణకి ప్రతిపాదనలు ఉన్నాయి ఈ రోజుకి కూడా టీడీఆర్కి ఇచ్చేటువంటి ప్రతిపాదన అంటే గతంలో కంప్లీట్ అయిపోయినవి ఈ రోజు వరకు టీడీఆర్లు ఇవ్వాల రాబోయే కాలంలో కూడా మీరు ఒక టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి ఏదైతే ఈ వెసులుబాటు ఇచ్చినటువంటి ఈ టీడీఆర్ త్వరగా కనుక ఇవ్వగలిగితే విస్తరణలు ఫాస్ట్ గా నోచుకుంటాయి కాబట్టి దీనిపైన ఒక నిర్ణయం ఈ ఏ ప్రతిపాదన ఉన్నాయి ఆర్టీపీలు ఏవేవి తయారైనాయి ఏ స్థాయిలో ఉన్నాయి ఎంత సమయంలో మనం అది నిర్ణయం తీసుకుంటాం అనేటువంటిది తీసుకోగలిగితే త్వరితగతిన విశాఖపట్నం ఇప్పటికే ఎయిర్పోర్ట్ మీ అందరికీ తెలుసు భోగాపురం ఎయిర్పోర్ట్ తయారవుతుంది ఒకవైపు విఎంఆర్టీఏ మాస్టర్ ప్లాన్ ప్రకారం అనేక రూడ్స్ నేషనల్ హైవే కనెక్ట్ చేసే పనిగా ఉన్నాయి ఒకవైపు మెట్రో కార్పొరేషన్ వారు వారు కూడా ల్యాండ్ సర్వీస్ కానీ ఇవన్నీ కూడా ఒక స్థాయిలో తీసుకెళ్తున్నారు ఇలాంటి తరుణంలో ఈ ల్యాండ్ ఎక్విషన్ టీడీఆర్ రూపంలో మనం త్వరితగత నిర్ణయాలు తీసుకుంటే భూ సేకరణ కూడా చాలా సులభతర అవుతుంది లేకపోతే లిడిగేషన్స్ కి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతాం ఎక్కడా కూడా డెవలప్మెంట్ అవుతుంది సో గత పాలకులు చేసినటువంటి దాన్ని సరిచేసే క్రమంలో ఇప్పటికే సంవత్సర కాలం అయింది కాబట్టి త్వరితగత నిర్ణయం తీసుకోమని చెప్పి గౌరవ వారిని కోరుతున్నారు గన్నబాబు గారు కూడా పవర్స్ జోన్ కమిషన్స్ అన్నారు జోన్స్ అన్నారు అయితే జోన్స్ ఆల్రెడీ చేసాం ఆర్డర్స్ ఇవ్వాలా అది ఇమీడియట్ గా చేస్తాం అదేవిధంగా సింహాచలం ఏదైతే టీడీఆర్ బాండ్స్ ఉన్నాయో అక్కడ ఎండోమెంట్స్ వాళ్ళతో డిస్కస్ చేస్తున్న అధ్యక్ష దాన్ని కూడా క్లియర్ చేస్తానని తెలియజేస్తున్నాను గాజుగా